మన ఆర్యవైశ్య బంధుమిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో దాదాపు 90 సంవత్సరాలు అనేక రకాల అహింసాయుత శాంతియుత ఉద్యమాన్ని ముందుబడి చాలా కీలక పాత్ర వహించి దేశ స్వాతంత్రం సంపాదించారు. స్వాతంత్రం సంపాదించే కానీ స్వాతంత్ర విషయంలో ఆయన ఎటువంటి లాభాపేక్ష కోరలేదు. ముఖ్యంగా వారు 1948 జనవరి 30వ తారీఖు నాడు 5 గంటల 12 నిమిషాలకు గాడ్సే, మతోన్మాది అయిన గాడ్సే మూడు తుపాకీ తోటాలతో మూడు సార్లు పేల్చి మహాత్మా గాంధీ హత్య చేయడం జరిగింది. కానీ మహాత్మా గాంధీ ఈనాడు ప్రపంచంలో అన్ని దేశాలు కూడా నేతాజీ, నేత మహాత్మా గాంధీని నేతగా గుర్తిస్తున్నారు. అదేవిధంగా భారతదేశంలో కూడా మరి మహాత్మా గాంధీకి సరైన గౌరవం ఇవ్వడం లేదు. ఇప్పుడు మనకు తెలిసిన సమాచారం ప్రకారం ప్రభుత్వం జయంతినే నడుపుతుంది, కానీ ప్రభుత్వం వర్ధంతులు నడపాలని ఆర్యవైశ్య సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ కూడా కార్యక్రమం చేపట్టాలని, ఎందుకంటే జయంతి సందర్భంగా ఏ విధంగా చేస్తున్నారో మరి వర్ధంతి కూడా అన్ని ఆఫీసులలో కానీ ఇతర కార్యక్రమాలు చేయాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఒకసారి నిరసన తెలియపరిస్తే బాగుంటుందని తెలియపరుస్తూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా.
నిల్వద్దని చెప్తులే. నిన్న ఇవాళ వచ్చిన కొత్త బిచ్చగాళ్ళు.
మహాత్మా గాంధీకి జోహార్లు. మహాత్మా గాంధీకి జోహార్లు. మహాత్మా గాంధీ జోహార్. మహాత్మా గాంధీకి జోహార్లు. మహాత్మా గాంధీ.
మహాత్మా గాంధీ ఆశయాలను.
మహాత్మా గాంధీ. గాంధీ ఆశయాలను. గాంధీ గారి ఆశయాలను. ప్రపంచ శాంతి. ప్రపంచ శాంతి.